ఇదంతా డాండ్రఫ్ అనుకుంటున్నారా? కాదు, నిట్స్ అంటే లైస్ ఎగ్స్, అంటే ఈర్లు పేలు అంటారు కదా, పేల గుడ్లు అన్నమాట. సో మొత్తం అంతా ఇన్ఫెక్ట్ అయిపోయి ఉంది ఈ పాప హెయిర్. వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అంటే లైస్ మందు ఉంటుంది కదా, పేల మందు అంటారు, అది పెట్టారు. దానివల్ల పేలు చచ్చిపోతాయి అనుకుంటాం, కానీ దాంతోపాటు ఇవి కూడా స్టిక్ అయిపోతాయి అన్నమాట హెయిర్కి. అది అసలు మీరు ఎంత చేసినా చాలా కష్టం. ఈ ట్రీట్మెంట్ కంప్లీట్గా నాకు చేయడానికి 3 అవర్స్ పట్టింది. కంప్లీట్గా వన్ సిట్టింగ్లో రిమూవ్ చేసేసాం. నేనైతే ఇంకా చేయలేక నెక్స్ట్ డే కూడా కొంచెం పోస్ట్ పోన్ చేసుకున్నాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ ఒకటే కొంచెం మిగిలితే దాన్ని మళ్ళీ నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసి ఆ రోజు క్లియర్ చేసేసాను. మొత్తం క్లియర్ చేసిన తర్వాత తీసిన వీడియో ఇది. పేలు మందులు చాలా ఉంటాయి, కానీ అవి పెడితే పిల్లలకి ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయిపోతాయి అన్నమాట. ఇవి బాగా చచ్చిపోయి దానికి పట్టేసి ఎంత డీప్గా ఉన్నాయంటే పాపం అమ్మాయి అయితే అసలు దీపావళి సామాన్లు కొనకపోయినా పర్లేదు కానీ నాకు మాత్రం ఇది చేయించు అని అందంట. అంత అంత విసిగిపోయింది ఈ ప్రాబ్లంతో అమ్మాయి. ఈ ట్రీట్మెంట్ అయ్యాక ప్రికాషన్స్ చెప్తాం, అట్లాగే యాజిటీస్గా చేయగలిగితే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రావు. పిల్లలు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి. Thank you.